Hi friends, welcome to Kostha Kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన ఎగ్ మసాలా కర్రీ చేసి చూపించబోతున్నా. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ పులకాలో కానీ చాలా బాగుంటుంది. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో తెలుస్తుంది. ఈ వీడియో చూసే ముందు ఇప్పటి వరకు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు మీకోసం ఎంతో ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తా. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద వాటర్తో ఉన్న కడాయిని పెట్టి అందులో నాలుగు గుడ్లు వేయండి. వాటిని బాగా ఉడకనివ్వండి. బాగా ఉడికిన తర్వాత పక్కకు తీసి చల్లారిన తర్వాత ఎగ్స్ మీద షెల్ తీసివేయండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ మరిగిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసి కలపండి. పక్కన పెట్టుకున్న ఎగ్స్ని వేసి ఫ్రై చేయండి. ఎగ్స్ అన్ని బాగా వేగి కలర్ మారే వరకు ఫ్రై చేయండి. అవి వేగిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో హాఫ్ స్పూన్ జీలకర్ర, మూడు యాలకులు, మూడు పచ్చిమిర్చిని చీలికలుగా చేసుకుని వేసి ఒకసారి కలపండి. ఇప్పుడు ఒక కప్ చిన్నగా ముక్కలుగా చేసుకున్న ఉల్లిపాయ ముక్కలను వేసి బాగా కలపండి. ఈ కూర బ్యాచిలర్స్కి అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒకసారి బ్యాచిలర్స్ కూడా ట్రై చేయండి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేయండి. ఒక చిన్న కప్ సన్నగా తరిగిన టమాటా ముక్కలను కూడా వేసి వేపండి. రుచికి సరిపడ ఉప్పును కూడా వేసి కలపండి. మూత పెట్టి రెండు లేదా మూడు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. తర్వాత మూత తీసి కలపండి.
ఆయిల్ సెపరేట్ అవుతుంది అనుకున్నప్పుడు రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక అర స్పూన్ ధనియాల పొడి, ఒక అర స్పూన్ జీలకర్ర పొడి వేసి బాగా కలపండి. పావు స్పూన్ గరం మసాలా కూడా వేసి కలపండి. ఇప్పుడు ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసి కలిపి అందులో ఆల్రెడీ ఫ్రై చేసుకున్న ఎగ్స్ను కూడా వేసి బాగా కలపండి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వండి. మూత తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. మసాలాలన్నీ బాగా ఉడికి కూర దగ్గరకు వచ్చిన తర్వాత అందులో కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఒక్కసారి నేను చెప్పిన విధంగా మీ ఇంటిలో చేసి చూడండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.